రెండు తెలుగు రాష్ట్రాల వెండి బంగారం వ్యాపారస్తులకి, స్వర్ణకార వృత్తిదారులకి జై విశ్వకర్మ. నేను మీ కొండోజు నరసింహాచారి, Om Vishwakarma TV ఛానల్ నుండి. ఒక విచిత్రమైన అక్రమ దొంగ బంగారం కేసు మన దృష్టికి రావడం జరిగింది. ఏం జరిగిందంటే, పూర్తి డీటెయిల్స్ ఒక 2-3 రోజులలో అసలు ఇది ఎక్కడి కేసు, ఎక్కడి పోలీస్ వాళ్ళు, ఎక్కడి వ్యాపారస్తులు అనేటి అన్నీ వివరిస్తాను. ఒక రాజస్థానీ షాపతను దొంగల వద్ద బంగారం కొంటా ఉంటాడంట. అతని వద్ద పోలీసు వాళ్ళు వచ్చిర్రు దొంగని తీసుకొని వస్తే, ఇతను ఏం చేసిండంటే, ఇతను కూడా ఒక 10 లక్షలు ఇచ్చినట్టుగా సమాచారం. అతను జైల్లోకి వెళ్ళి వస్తే పూర్తి వివరాలు తెలుస్తాయి. ఈ రాజస్థాన్ అతను వస్తే ఇతని దగ్గర ఒక 10 లక్షలు తీసుకొని ఇంకొక ప్రాంతంలో వీళ్ళని అడ్డం పెట్టుకొని ఇంకొక 10 లక్షలు వసూలు చేసి ఇంకొక అతని షాప్లోకి వెళ్ళి 10 తులాల బంగారం వసూలు చేయడం జరిగింది, బిస్కెట్ బంగారం. అతను ఏం చేసిండు, ఇజ్జత్లకు భయపడి నీ మీద కేసు అవుతుంది, నిన్ను జైలుకు పంపిస్తాం అంటే ఇంట్లో వాళ్ళ భార్య పిల్లల దగ్గర ఉన్న బంగారం అంతా కరిగి 10 తులాలు, 5-5 తులాల తుకుడలు, సగం సగం ఒక్క తుకుడ ఒక్క దగ్గర దొరకకపోతే 10 తులాల బిస్కెట్ బంగారం తెచ్చి పోలీసు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. పోలీసు వాళ్ళు ఏ రాజస్థాన్ అతనైతే ఉన్నాడో అతన్ని దొంగతో పాటు రిమాండ్కు పంపించిర్రు. ఎందుకంటే ఈ రాజస్థాన్ అతనికి వాళ్ళు దొంగలు అని తెలుసు, దొంగతనం చేసి బంగారం, వెండి బంగారం తెస్తుర్రు అని తెలుసు, తెలిసి కొన్నాడు కాబట్టి, కొన్ని సంవత్సరాలుగా వాళ్ళ దగ్గర కొంటనే ఉన్నాడు కాబట్టి అతన్ని కూడా డబ్బులు తీసుకున్నారు, అన్నీ తీసుకున్నారు, రిమాండ్ చేసిర్రు అని చెప్పేసి తెలిసింది. ఈ 10 తులాల బంగారం ఎవరైతే ఇచ్చిర్రో ఇతనికి తర్వాత మన Om Vishwakarma TV ఛానల్ గురించి తెలిసిన తర్వాత, సార్ నేను ఈ రాజస్థాన్ షాప్ వాడు ఎవడైతే ఉన్నాడో వాడి దగ్గర తీసుకున్నది 32 గ్రాముల బంగారం, అది టంచి పెట్టి తీసుకుంటే 27 గ్రాములేమో ప్యూర్ వెళ్ళింది. నా దగ్గర తెచ్చింది రాజస్థానోడు, వాంది కూడా షాపే కదని చెప్పి నేను తీసుకోవడం జరిగింది.
అన్యాయంగా 10 తులాల బంగారం తీసుకెళ్ళిర్రు అని చెప్పి చెప్పినప్పుడు, సరే ఎక్కడ పోలీసు వాళ్ళు ఏంది అని చెప్పేసి అన్ని డీటెయిల్స్ తెలుసుకున్న తర్వాత చూద్దాం ఏమైంది, అసలు ఏం జరిగింది అని చెప్పేసి ఆ పోలీస్ స్టేషన్ పరిధికి ఏ కోర్టు అయితే వస్తుందో ఆ కోర్టుకు వెళ్ళి లీగల్గా రిమాండ్ రిపోర్ట్లో ఏముంది అని చెప్పేసి తెలుసుకోవడానికి రిమాండ్ రిపోర్ట్ తీసుకోవడం జరిగింది. ఆ రిమాండ్ రిపోర్ట్లో ఏముంది తీరా చూస్తే అంటే, ఈ 10 తులాల బంగారం ఎవరైతే కట్టిర్రో ఇతని దగ్గర అసలు రికవరీ చేసినట్టు కానీ బంగారం తీసుకున్నట్టు కానీ ఏం లేదు. ఇతను పరారీలో ఉన్నట్టు రాసిర్రు అందులో. 10 తులాల బంగారం తీసుకున్నారు, పరారీలో ఉన్నట్టు అందులో రాసిర్రు రిమాండ్ రిపోర్ట్లో. అది చాలా పెద్ద ఉంటుంది కథ. మొత్తం అక్కడ పంచులను తీసుకొచ్చి వాళ్ళని నిలబెట్టినట్టుగా, వాళ్ళ ముందర అడిగినట్టుగా, వాళ్ళ ముందర ఇవన్నీ చెప్పినట్టుగా, ఇది మొత్తం అదే. ఇతను పరారీలో ఉన్నట్టుగా రిమాండ్ రిపోర్ట్లో ఉంటుంది. ఇతని దగ్గర 10 తులాల బంగారం తీసుకున్నట్టు కానీ, 10 తులాల బంగారం అక్కడ రిమాండ్ చేసినప్పుడు రికవరీ చూపెట్టినట్టు కానీ ఏముండదు. ఇట్లా అక్రమ దొంగ బంగారం కేసుల పేరు మీద బంగారాలు వసూలు చేస్తూ బాధితులకు ఏమి ఇవ్వకుండా అక్రమంగా అన్యాయంగా ఈ స్వర్ణకారుల వద్ద, వెండి బంగారం వ్యాపారస్తుల వద్ద బంగారాలు వసూలు చేస్తూ భయభ్రాంతులకు గురి చేస్తుర్రు. ఒకవైపు కుల వృత్తులు నశించి కార్పొరేట్ సంస్థల వలన పనులు నడవక ఒకవైపు, ఈ అక్రమ దొంగ బంగారం కేసుల పేరు పైన కొంతమంది పోలీసు వాళ్ళతో ఇబ్బంది ఒకవైపు అనే ఉద్దేశంతో ఈ చట్టంలోనే మార్పు చేయాలి. దొంగ దొంగతనం చేసి దొరికితే ఆ దొంగ ఆస్తులు అమ్మి వేలం వేసి రికవర్ చేసుకునే విధంగా చట్టాలు ఉండాలనే ఉద్దేశంతో పోయిన సంవత్సరం జూన్లో ఇందిరా పార్క్ వద్ద దీక్ష కూడా చేపట్టడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు జూన్ 18వ డేట్ వస్తే సంవత్సరం అవుతుంది.
జూన్ 18 లోపల ముఖ్యమంత్రి గారితో కూర్చొని మాట్లాడి చట్టంలో మార్పు చేసే విధంగా వర్షాకాల సమావేశాలలో అసెంబ్లీలో బిల్లు పెట్టించే ప్రయత్నం చేయాలనేదే మన Om Vishwakarma TV ఛానల్ తరపున మన ఆలోచన. ఈ రిమాండ్ రిపోర్ట్లో ఏముంటుందంటే, ఆ దొంగలు బంగారం ఈ రాజస్థాన్ వాడికి ఇస్తున్నట్టుగా ఏదో చౌరస్తా దగ్గర పిలిచి అతను గంట 2 గంటల తర్వాత పైసలు తెస్తున్నట్టుగా, తెచ్చి వీళ్ళకి ఇస్తున్నట్టుగా, ఆ పైసలు వాళ్ళ సొంతానికి వాడుకుంటున్నట్టుగా ఉంటుంది. డబ్బులు వీళ్ళ సొంతానికి వాడుకున్నప్పుడు దొంగతనం చేసిన సొత్తు డబ్బులు వీళ్ళ సొంతానికి ఎప్పుడైతే వాడుకున్నారో వీళ్ళ సొంత ఆస్తులు అమ్మి రికవరీలు చేస్తే దొంగతనాలు జరగవు. వానికి భయం ఉంటుంది, నేను దొంగతనం చేసి దొరికితే నా ఆస్తులు అమ్ముతారు, నా ఇల్లు అమ్ముతారు, నా భూమి అమ్ముతారు, దొంగతనాలు చెయ్యొద్దు అనేది ఒక భయం ఉంటుంది. వాడి దగ్గర ఎలాంటి ఆస్తులు లేకపోతే జీవితాంతం జైల్లో ఉంచండి, లేకపోతే ఒక్కటికి 2 సార్లు 3 సార్లు 4 సార్లు మళ్ళా మళ్ళా దొంగతనాలు చేస్తూ ఉంటే పీడీ యాక్ట్ బుక్ చేసి జీవితాంతం జైల్లో పెట్టండి. ఆ రకంగా చట్టాలు రావాలని కోరుకుంటా ఉన్నాం. దొంగతనాలే జరగవు అలాంటి చట్టాలు వస్తే. ఈ చట్టంలో మార్పు లేకపోవడం వలన, ఎప్పుడో బ్రిటిష్ వాడు పెట్టిన చట్టం వలన పోలీసు వాళ్ళకి ఇబ్బందే, వెండి బంగారం వ్యాపారస్తులకు ఇబ్బందే, స్వర్ణకారులకు ఇబ్బందే. పోలీసు వాళ్ళ దగ్గరికి ఈ దొంగతనం జరిగిన ఎవరైతే ఇంటి వాళ్ళు ఉంటారో వాళ్ళు వెళ్ళి ఏమైంది మా కేసు, ఇంకా దొంగలు దొరకలేరా, ఏమైంది మా కేసు అని చెప్పి వాళ్ళు ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటారు. వాళ్ళు దొంగ దొరికిన తర్వాత కొంతమంది పోలీసులు నిజాయితీగా వాడు చెప్పిందే చేస్తారు. కొంతమంది పోలీసు వాళ్ళు వాడిని ఒక్క దొంగను అడ్డం పెట్టుకొని 10-15 మంది దగ్గర వసూలు చేస్తూ కోట్ల రూపాయలు సంపాదిస్తూ ఉన్నారు. ఆ దొంగకు వాళ్ళే బెయిల్ ఇప్పిస్తారు, వాళ్ళే బయటకు తీసుకొస్తారు, వాళ్ళే వానికి సర్ది కడతారు. ఇట్లాంటి దాంట్లో, ఇట్లాంటి వ్యవస్థలో మార్పు రావాలంటే చట్టంలో మార్పు రావాలి. చట్టంలో మార్పు వచ్చినట్టయితే దొంగతనాలు జరగవు. 95% దొంగతనాలు తగ్గిపోతాయి మొత్తం. అమ్మో దొంగతనం చేసి దొరికితే మన ఆస్తులు వేలం వేస్తారంట, మన ఆస్తులు వేలం వేసి రికవరీ చేస్తారంట, మన దగ్గర ఏం లేకపోతే జీవితాంతం జైల్లో పెడతారంట.
అనే భయం ఉండే విధంగా చట్టాలు ఉండాలి. బ్రిటిష్ వాడు పెట్టిన చట్టాన్ని పట్టుకొని ఎన్ని రోజులు ఏడుస్తాం? ఈ దొంగల పెద్ద చరిత్ర ఉంటుంది. ఇద్దరు దొంగలు వీళ్ళు స్నేహితులు. శంకర్పల్లి ఏరియాలో కూడా చేసిరట. చేసి దొరికిర్రు, జైలు పోయిర్రు, వచ్చిర్రు, మళ్ళీ వేరే ప్రాంతాలలో స్టార్ట్ చేసిర్రు. ఎందుకంటే వాళ్ళకి ఏమవుతుంది, జైలు పోతుర్రు, మళ్ళీ ఉంటుర్రు, వస్తుర్రు కాబట్టి మళ్ళీ ఏం పెంచుకుంటుర్రు, మళ్ళీ దొంగతనాలు. మీకు ఈ బాధితునితో మాట్లాడిన తర్వాత పూర్తిగా దీనిపైన డీజీపీ దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నాం, కోర్టుకు కూడా వెళ్ళాలనుకుంటున్నాం. బాధితుని దగ్గర బంగారము తీసుకొని బాధితుడు పరారీలో ఉన్నట్టుగా, దొరకనట్టుగా ఇందులో చూపెట్టడం రిమాండ్ రిపోర్ట్లో ఎంతవరకు కరెక్టో వాళ్ళకి అర్థం కావాలి. డైరెక్టు ఈ ఏ పోలీస్ వాళ్ళైతే ప్రైవేట్ వెహికల్లలో అక్కడికి వెళ్ళిర్రో, వెళ్ళి బంగారము డబ్బులు రికవర్ చేసుకొచ్చిర్రో వాళ్ళకు ఫోన్ చేయాలనుకున్నాం. కానీ చూద్దాం ఇంకా ఏమేం జరిగిందో. ఆ రాజస్థాన్ వాడు బయటకు వచ్చిన తర్వాత వాడిని అడిగితే ఏం చెప్తాడు, అసలు ఏం జరిగింది, ఎక్కడెక్కడ రికవరీ చేసిర్రు, ఇంకెన్ని చోట్ల రికవరీ చేసిర్రు, మూడు చోట్ల చేసినట్టుగా మనకు సమాచారం ఉంది. కాబట్టి పూర్తి సమాచారం తెలిసిన తర్వాత వెళ్దామనే ఉద్దేశంతో ఆగినాం. ఇట్లాంటివన్నీ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని వెళ్తాం. ఎక్కడెక్కడ ఏమేమి జరిగినాయి, ఎక్కడెక్కడ అన్యాయంగా ఎట్లా బలయ్యారు, ఎట్లా బలి పశువులు చేస్తూ ఉన్నారు మన వాళ్ళను అనే విషయాలు కూడా తీసుకెళ్తాం. నేను కూడా మన వాళ్ళకి చెప్పేది ఒకటే, ఈ చట్టంలో మార్పు వలన ఓన్లీ స్వర్ణకారులకే మేలు జరగదు. వెండి బంగారం వ్యాపారంలో ఎన్ని కులాల వాళ్ళైతే ఉన్నారో వాళ్ళందరికీ మేలు జరుగుతుంది. వాళ్ళందరూ కూడా సహకరించాలి చట్టంలో మార్పు కొరకు. వెండి బంగారం వ్యాపారంలో ఉన్న వాళ్ళందరూ ఈ చట్టంలో మార్పు కొరకు మనతో పాటు వాళ్ళు సహకరించాలి. త్యాగాలు మనై, భోగాలు వాళ్ళ అవుతాయి. తర్వాత తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేసి ప్రాణాలు వదిలితే ఏ రకంగా అయితే అయిందో, ఈ చట్టంలో మార్పు వలన కూడా అదే జరుగుతుంది. మన వాళ్ళు ఇతర కులస్తులకు కూడా చెప్పాలి, అక్కడ షాపులు ఉన్న వాళ్ళకు.
మనకంటూ ఒక Om Vishwakarma TV ఛానల్ ఉంది. ఆ టీవీ ఛానల్ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి గారిని కలవబోతా ఉన్నాము, మంత్రులను కలవబోతా ఉన్నాం, చట్టంలో మార్పు కొరకు పోరాటాలు చేయబోతా ఉన్నాం. మీరు కూడా కలిసి రావాలి, మీరు కూడా మాతో పాటు ఉండాలి అని వాళ్ళకు కూడా తెలియజేయాలి. లేకపోతే తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నట్టయితే, తెలంగాణ రాష్ట్రం కోసం ప్రాణాలు పోయినాయి బీసీ బడుగు బలహీన వర్గాలు. రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు రస్తారోకోలు చేసింది బడుగు బలహీన వర్గాలు. తర్వాత తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత భోగాలు అనుభవించింది కేసీఆర్ కుటుంబ సభ్యులు. ఇది కూడా అట్లనే అవుతుంది. ఈ చట్టంలో మార్పు కొరకు పోరాటం మనది, డబ్బులు ఖర్చులు మనవి, ఒట్టిగానే కాదు కదా. ఒక్కడికి 100 సార్లు తిరగాలి, తిరిగిన ఆఫీస్ చుట్టే తిరగాలి, మంత్రుల దగ్గరికి వెళ్ళాలి, ఎన్ని చోట్లకి తిరగాలి, అన్నీ మనే అవుతాయి. తర్వాత ఆ చట్టం మారిన తర్వాత హాయిగా సుఖంగా వాళ్ళు దందాలు చేసుకుంటూ వాళ్ళు కూర్చుంటారు. కాబట్టి టోటల్గా వెండి బంగారం వ్యాపారస్తులు, స్వర్ణకారులు ఏకమై ఇట్టి చట్టంలో మార్పు కొరకు మాతో పాటు మీరు కూడా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం. నేను కూడా సంవత్సరాలు సంవత్సరాల పొంటి ఊరికే దీన్నే పట్టుకొని ఏడవ, చట్టంలో మార్పు మార్పు అని. పోయిన సంవత్సరం జూన్ 18కేమో దీక్ష చేసినాం. ఈసారి జూన్ జూలై వరకు చూస్తాం. వర్షాకాల సమావేశాల లోపు అయితే అయింది, ముఖ్యమంత్రి గారిని కలిసి మాట్లాడడం, లేదా నేను కూడా ఊరికే పట్టుకొని పాకులాడడం నాకు కూడా అవసరం లేదు, నేను కూడా వదిలేస్తాను. నా బిజినెస్ రూట్లోకి వెళ్ళి స్వర్ణకారులను ఏ రకంగా బిజినెస్ మ్యాన్లను తయారు చేయాలి, విశ్వకర్మలను ఏ రకంగా బిజినెస్ మ్యాన్లను తయారు చేయాలి, కార్పొరేట్ బిజినెస్ ఏ రకంగా ప్రారంభించాలి అనేది ఆ రూట్లోకి వెళ్ళిపోతాను. ఊరికే బలిమీటికి అది చేయవలసిన అవసరం కూడా ఏం లేదు. నేను కూడా ఈ జూన్ జూలై వరకే ఈ చట్టంలో మార్పు కోసం ప్రయత్నం చేస్తాను. జూన్ జూలై తర్వాత నేను కూడా ఈ చట్టంలో మార్పు కాలేదు, ముఖ్యమంత్రి గారు ఒప్పుకోలేరు అంటే నేను కూడా వదిలేస్తాను. ఎవరితోనన్నా అయితే ఆ చట్టంలో మార్పు కోసం ప్రయత్నాలు చేసుకోండి. జూన్ జూలై వరకే నేను ప్రయత్నాలు చేస్తాను. ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు అందించి మద్దతు తెలియజేస్తేనే ఎవరైనా ముందుకెళ్ళగలుగుతారు, ఎంతవరకైనా పోరాటం చేయగలుగుతారు.
త్యాగమొగంది భోగమొగంది అన్నట్టుగా ఉంటే అది పద్ధతి కాదు. ఇట్లాంటి అక్రమ కేసులు ఇంకో ఎన్నో అవుతూ ఉంటాయి. ఒక్కొక్క దొంగను అడ్డం పెట్టుకొని 10 మంది దగ్గర, 20 మంది దగ్గర వసూలు చేసుకుంటూనే ఉంటారు. విచ్చలవిడిగా కేసులు అయితేనే ఉంటాయి, కడతనే ఉంటారు. ఇప్పుడున్న రేట్లకు 1,00,000 రూపాయలు అనుకోండి, ఏముంది? 2 తులాల బంగారం అంటే 2 లక్షలు, 10 తులాల బంగారం అంటే 10 లక్షలు, 20 తులాల బంగారం అంటే 20 లక్షలు. ఆ రకంగా కట్టుకుంటా వచ్చే పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి ఎక్కడ కూడా భయపడొద్దు, ధైర్యంగా వాళ్ళతో మాట్లాడాలి. ఎక్కడ దొంగతనం జరిగింది, ఏ టైంలో జరిగింది, ఎక్కడ కేసు ఉంది, ఈ దొంగ ఎక్కడి వాడు అని చెప్పేసి అన్నీ అడిగి భయపడకుండా మాకు 41 CrPA notice serve చేసి వెళ్ళండి. మేము అడ్వకేట్ను, మా Om Vishwakarma TV ఛానల్ ఎండిని తీసుకొని వస్తాం మీ పోలీస్ స్టేషన్కి. వచ్చి తప్పకుండా మీకు సమాధానం చెప్తాం, మేము కొన్నామా కొనలేమా అని చెప్పి ధైర్యంగా చెప్పండి. మీకు వినకపోతే మన Om Vishwakarma TV ఛానల్కు ఫోన్ చేయండి, మేము మాట్లాడతాం. భయపడి కట్టుకుంటా పోతే ఇట్లనే వసూలు చేసుకుంటూనే పోతారు. కాబట్టి ఈ చట్టంలో మార్పు కనుక అయితే, బ్రిటిష్ వాడు పెట్టిన చట్టం పీడ నుంచి వెలుగడ అయితే ప్రశాంతంగా ఎవ్వరి కులవృత్తి వాళ్ళు చేసుకొని బతకొచ్చు, ఎవ్వరి దందలు వాళ్ళు చేసుకొని బతకొచ్చు. ఓన్లీ వెండి బంగారంకే రికవరీ ఉంది. అదే దొంగ పైసలు దొంగతనం చేసి జల్సాలు చేస్తే దానికి ఏ చట్టం వర్తించదు. మరి వాళ్ళని కూడా అరెస్ట్ చేయాలి కదా అని చెప్పేసి నేను ఇంతకుముందు కూడా చెప్పినాను. ఆ దొంగ దొంగతనం చేసిన పైసలతో ఒక హోటల్లో బిర్యానీ తింటే ఆ హోటల్ యజమానిని అరెస్ట్ చేయాలి, బస్సు ఎక్కి టికెట్ కొంటే ఆ బస్సు కండక్టర్ అరెస్ట్ చేయాలి. ఇవి దొంగతనం చేసిన డబ్బులతో నీ బస్సు టికెట్ కొని ప్రయాణిస్తుండు అని చెప్పేసి. వైన్స్కి వెళ్ళి మందు కొంటే వైన్స్ అతన్ని అరెస్ట్ చేయాలి, కిరాణా షాప్లోకి వెళ్ళి సామాను కొంటే కిరాణా షాప్ అతన్ని అరెస్ట్ చేయాలి, బట్టల షాప్కి వెళ్ళి బట్టలు కొంటే అతన్ని అరెస్ట్ చేయాలి. చట్టం ఈ రకంగా కూడా ఉండాలి కదా మరి. అవి దొంగతనం చేసిన డబ్బులే కదా. డబ్బులకు ఒక చట్టం, వెండి బంగారానికి ఒక చట్టం.
దొంగ కోట్ల రూపాయల ఆస్తులు సంపాదిస్తూ బిందాస్గా బయటకు వస్తూ ఉన్నాడు, దొంగతనాలు చేస్తూ ఉన్నాడు, మళ్ళీ పోలీసు వాళ్ళకు పట్టుబడతా ఉన్నాడు, జైలుకు పోతూ ఉన్నాడు, లాయర్ని పెట్టుకుంటుండు, మళ్ళీ బయటకు వస్తుండు, మళ్ళీ దొంగతనాలు చేస్తుండు, బిందాస్గా కోట్ల రూపాయల ఆస్తులు సంపాదిస్తుండు, దొర తిరిగినట్టు తిరుగుతుండు, దొంగ దొరై తిరుగుతుండు. వెండి బంగారం వ్యాపారస్తులు, స్వర్ణకారులు దొంగలుగా చిత్రీకరించబడి బిక్కు బిక్కుమంటూ బతుకుతూ ఉన్నారు. కాబట్టి ఇట్టి చట్టంలో, బ్రిటిష్ వాడు పెట్టిన చట్టంలో మార్పు రావాలని చెప్పేసి ఈ జూన్ జూలైలో తప్పకుండా ముఖ్యమంత్రి గారిని కలిసి వర్షాకాల సమావేశాలలో అసెంబ్లీలో బిల్లు పెట్టించాలని చెప్పేసి మన Om Vishwakarma TV ఛానల్ తరపున తప్పకుండా ప్రయత్నం కొనసాగుతుంది. ఈసారి ప్రయత్నంలో విఫలమైతే వదిలేస్తాను నేను కూడా. బిజినెస్లు చేసుకునేది ఉంది, జీవితాంతం డబ్బులు ఖర్చు పెట్టి పోరాటాలు నాకు కూడా ఏం అవసరం లేదు అని చెప్పి తెలియజేస్తూ, ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తంగా ఉండాలి, ధైర్యంగా ఉండాలి, ధైర్యంగా మాట్లాడాలని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.